మోరంపూడి జంక్షన్లో ఉన్న ఫ్లైఓవర్ సర్వీస్ రోడ్లు, స్ట్రీట్ లైట్ల విషయంలో వైసీపీ నాయకులు అదే పనిగా విమర్శలు చేస్తున్నారని, ఆ ప్రాంతంలో 30 నుంచి 40% మాత్రమే తన నియోజకవర్గం పరిధిలో ఉందని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ స్పష్టం చేశారు. అయినప్పటికీ బాధ్యత తీసుకొని రాజమహేంద్రవరం ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి, కలెక్టర్ కీర్తి చేకూరి సహకారంతో రూరల్ సిటీ నియోజకవర్గంలో ఉన్న ఫ్లైఓవర్ సర్వీస్ రోడ్లపై గోతులు పూడ్చే కార్యక్రమాన్ని ప్రారంభించామని వెల్లడించారు. బుధవారం ఆయన కూటమి నాయకులతో కలిసి అక్కడ జరుగుతున్న పనులను పరిశీలించారు. వైసీపీ ప్రభుత్వ నిర్వాకం, కమిషన్ల కక్కుర్తి వల్ల కాంట్రాక్టర్ నాశనమయ్యాడని ఆరోపించారు. వైసీపీ చేసిన తప్పులు, పాపాలు తమకు ఇంకా శాపంగా మారుతున్నాయని విమర్శించారు. మొత్తం నాలుగు వైపులా కిలోమీటర్ వరకు ఉన్న రోడ్ల మరమ్మతులు చేపట్టామని, జనవరి 10 నుంచి 15 మధ్యలో పూర్తి స్థాయిలో రోడ్ల నిర్మాణ పనులు చేపట్టేందుకు కోటి రూపాయలతో టెండర్ ఖరారైందని, బ్రిడ్జి పైన లైట్లు కూడా వారం రోజుల్లోనే కనెక్షన్లు ఇచ్చి వెలిగిస్తామన్నారు. ఆయన వెంట జనసేన సిటీ ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ, ఇతర నాయకులు ఉన్నారు.
ఇందులో సుమారు 300 నుంచి 400 మీటర్ల పొడవునా గుంతలు ఉన్నాయి, పాట్ హోల్స్. అవి ఆ గుంతలు కూడా ఒక 80 నుంచి 100 ఉన్నాయి గుంతలు. నిన్న ఈవినింగ్ నుంచి బీటీ మెటీరియల్ తోటి తాత్కాలికంగా వాటిని పూర్తి చేసే కార్యక్రమం నిన్న ఈవినింగ్ నుంచి మొదలుపెట్టాం. అలాగే శాశ్వత పరిష్కారం, ఆ రోడ్డు శాశ్వత పరిష్కారానికి టెండర్ పిలిచాం. కోటి రూపాయలతో ఒక కాంట్రాక్టర్కి వచ్చింది. మొదలు పెడదాం అనుకునే సమయం ప్రతిసారి వర్షాలు, మీరు కూడా చూశారు ఆ అకాల వర్షాలు ఏ విధంగా కురిశాయి అన్నది. ప్రతిసారి ప్రయత్నం చేయడం, ఆగడం, అలాగని దాన్ని సాకుగా అయితే మాత్రం చూపించట్ల. అది ఒక కారణం. ఇంకా అనేకమైన కారణాలు ఉన్నాయి, సరిచేశాం. ఇందాకే చెప్పినట్లుగా వైసీపీ వాళ్ళు చేసిన తప్పులు, శాపాలు, ఆ పాపాలు మాకు శాపాలుగా మారినాయి. ఒక్కొక్కటిగా సరిచేసుకుంటూ వస్తూ ఉన్నాం. జనవరి 10th to 15th మధ్యలో కాంట్రాక్టరు శాశ్వతంగా రోడ్స్ వేసే కార్యక్రమం చేయడం ఒక వారం రోజుల్లో పూర్తి చేస్తారని కూడా మాట ఇవ్వడం జరిగింది. లైట్స్ కూడా రేపు మొదలెడతారు, వారం రోజుల్లో లైట్ల పని కూడా పూర్తవుతా ఉంది. అంటే కాంట్రాక్టరు దివాలా తీసేసే పరిస్థితికి వచ్చాడు అని అంటే గతంలో వాళ్ళు చేసిన తప్పులు ఈయనకి అనేక విధాలుగా ఇబ్బందులు అయినాయి. చివరాఖరిగా ఈ రోజున ఈ విధంగా మోరంపూడి ఫ్లైఓవర్కి ఒక విముక్తి తీసుకురావడం జరిగింది.